తెలంగాణలో వచ్చే ఐదు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నెల ఇరవై రెండున నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని, ఇది బలపడి ఇరవై నాలుగు నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తన కారణంగా మార్పులొచ్చాయని తెలిపింది. ఈ ద్రోణి కారణంగా రాష్ట్రంలో అక్కడక్కడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వివరించింది. సోమ మంగళవారాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇవాళ అన్ని జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అల్పపీడనం ప్రభావంతో ఇరవై ఐదు వరకు వాతావరణం చల్లగానే ఉంటుందని వివరించింది.